తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వేములవాడ నియోజకవర్గ కళాకారులు జేఏసీ కమిటీ కళాకారుల ఆధ్వర్యంలో సోమవారం వేములవాడ పట్టణంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించారు. కళాకారులు జేఏసీ కమిటీ చైర్మన్ ఎల్లాపోశెట్టి మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమై పోరాడిన తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టమైన ప్రకటన చేయాలని, మేనిఫెస్టోలో పొందుపరిచిన ఉద్యమకారునికి 250 గజాల స్థలము, గౌరవ పెన్షన్, నెలకు 25,000 రూపాయలు ఇతర హామీలు నెరవేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో సమాఖ్య గౌరవ అధ్యక్షులు బొడ్డు రాములు, జిల్లా అధ్యక్షులు సావనపల్లి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి వారాల దేవయ్య, సేవా సంస్థ అధ్యక్షులు మానువాడ లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి వెంపటి సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సాధనలో ఎంతోమంది నిరుపేద కళాకారులు మరి వారి పనులను సైతం వదిలిపెట్టి, వారి కుటుంబాలను సైతం వదిలిపెట్టి త్యాగాల బాటలో నడిచి మరి ఆనాడు రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి గతంలో వచ్చిన ప్రభుత్వం ఈ ఉద్యమ కళాకారుల ఆశలను అనగదొక్కి మరి 10 సంవత్సరాలు వాయిదా వేసింది. మరి అటువంటి పరిస్థితి కాకుండా ఈనాడు ఈ ఉద్యమ కళాకారులు ఆనాటి వారిని ఎందరున్నారో అందరినీ కూడా చేరదీసి వారు పేద స్థితిలో ఉన్నారు. వారికి స్థలం కానీ ఆరోగ్య పరిస్థితి కానీ వారందరికీ చేకూర్చాలి. మరి గతంలో ఉద్యోగాల పేరిట ఇచ్చిన ఉద్యోగాలు నామమాత్రంగానే ఉన్నాయి. అటువంటి ఉద్యోగాలు కూడా గౌరవంగా జీవనం సాగేటట్టు, వారి జీవన భృతి ఉండేటట్టు కూడా కళాకారులందరికీ కూడా జీవన భృతి ఇవ్వాలని కోరుకుంటూ.
హామీ ఇవ్వడం జరిగింది. అందుకని ఇక్కడ ఎమ్మెల్యే గారి ద్వారా, ప్రభుత్వ ద్వారా, వీరి ద్వారా మేము విన్నవించేది ఏంటంటే, ఈరోజు అంబేద్కర్కు ఒక వినతి పత్రం ఏమని ఇచ్చినామంటే, ఎమ్మెల్యే గారు దృష్టికి పోవాలి, అది అసెంబ్లీలో ఆయన ముఖ్యమంత్రి గారికి చెప్పాలనే ఉద్దేశంతో అది మర్చిపోకూడదు అన్నది గుర్తు చేయడానికే, వారు హామీ ఇచ్చింది గుర్తు చేయడానికే మేము కొత్త డిమాండ్స్ ఏం పెట్టలేము. ఉద్యమకారులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు, ఏదన్నా ఒక గుర్తింపు ఉండాలని ఉద్యమకారులు కోరుకుంటున్నారు. అట్లనే కళాకారులు ఎందుకంటే లిమిటెడ్ కళాకారులే ఉంటారు, కొద్ది మంది ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉపాధి ఖచ్చితంగా చూపించాలని ఆనాటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుండి కూడా మేము వినతి పత్రాలు ఇచ్చినాం, చెప్తూనే ఉన్నాము. వాళ్ళు పెడచెవిన పెట్టిర్రు, వాళ్ళు మొత్తానికే పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడన్నా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా పట్టించుకొని వాళ్లకు ఉపాధి దొరికేలాగా ఏదో ఒక ఉపాధి ఉండేటట్టు మన తెలంగాణ గవర్నమెంట్ రావడానికి కోసం, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కోసం ఎంతో శ్రమించిర్రు, పాటలు పాడిర్రు, ఆట ఆడిర్రు.
ఎంతో పాటలు పాడి రోడ్ల మీద కొర్రడం కూడా జరిగింది. అందుకని ఈ యొక్క డిమాండ్స్ను ఖచ్చితంగా మీరు అన్నటువంటిది మాటలను గుర్తు చేస్తూ మేము ఈ రాష్ట్ర లెవెల్లో ఈరోజు అన్నీ ఇప్పుడు అంబేద్కర్ కానీ పూలే కానీ ఈ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కళాకారులకు, ఉద్యమకారులకు ఖచ్చితంగా మీరు అన్నమాట నిలబెట్టుకోవాల్సిందిగా మేము అందరి పక్షాన మేము కోరుతున్నాం.
జై తెలంగాణ. తెలంగాణను సాధించుకున్నాం, కానీ కళాకారులకు మాత్రం అన్యాయమే జరిగింది 10 సంవత్సరాలుగా. మరియు తీరని అన్యాయానికి మరియు మనమందరం బాధపడుతూ మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అసెంబ్లీ సమావేశంలో ప్రవేశ బిల్లు పెట్టి కళాకారుల ఏదైతే మేనిఫెస్టోలో వారు పొందుపరిచిన కళాకారునికి, ఉద్యమ కళాకారులకు 250 గజాల భూమి లేక 25,000 గౌరవ వేతనం ఇచ్చే విధంగా సభలో తీర్మానం చేసి ప్రవేశపెట్టవలసిందిగా కోరుతూ మా కళాకారులందరం భావిస్తూ ఇప్పుడే వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.